NATS North American Telugu Society అమెరికాలో ఉన్న తెలుగు వారందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి వారి అభిరుచులకు తగ్గట్టుగా ఎంతగానో ఎంటర్టైన్మెంట్ అందిస్తూ ఎంతో మందికి సేవలు అందిస్తున్న నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ ఈసారి అమెరికాలో టాంపాలో మొదలైంది. మొదటి రోజున రాక్ స్టార్ యాంకర్ రవి అన్న యాంకరింగ్తో మొదలైన ఈ అల్లరి సరదా మా కామెడీ స్కిట్లతో ప్రారంభమైంది. ఇది నేను పాల్గొనడం ఈ సంబరాల్లో రెండోసారి. ఇంత గొప్ప అవకాశం అందించిన జ్ఞాపిక ఎంటర్టైన్మెంట్స్ అనిల్ గారికి, ప్రవీణ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. తెలుగువారి పేరుని ఆస్కార్ వేదిక నిలబెట్టిన చంద్రబోస్ గారిని కూడా ఈ వేదిక మీద కలవడం నాకు ఆనందం అనిపించింది.
Rakesh and Sujatha to please come on to the stage.
ఒక పేరుని అనౌన్స్ చేయగానే చాలా జోష్గా స్టేజ్ మీదకి వెళ్ళాను. అంతమంది తెలుగువారిని చూడగానే షాక్ అయ్యాను. నిజంగా తెలుగు నేల మీద ఉన్నామా అన్నంతగా అనిపించింది. అంతమంది తెలుగువారి ముందు అంత పెద్ద వేదిక మీద పాల్గొనడం నిజంగా ఏదో పూర్వజన్మ సుకృతంగా భావించాను నేనైతే.
ప్లీజ్, అంత దూరం నుంచి సప్త సముద్రాలు దాటి ఇక్కడ కేవలం మీకోసం వచ్చాం. Thank you very much. ఇంకా ఉన్న చెప్పు.
ఎస్, మీరేంటి సోలో వచ్చారు?
యా,
అక్కడ చూస్తారా ఎంత కలకలలాడుతారో కప్పులు.
ఏమయ్యా ఇంత దూరం వచ్చాడు అన్న పిల్లంతో వస్తాడా? అశ్విన్ బాబు చూడు సింగిల్గా వచ్చాడు, పెళ్ళైనా కూడా. మా కయ్యమన్నా ఏ పెళ్ళాలి అసలు వీళ్ళకి పెళ్ళాలని గ్రిప్పులో పెట్టడం వీళ్ళకి తెలియదండి, నిజంగా చెప్తున్నాను.
ఏంటి సార్ ఏమో అన్నారు సార్?
పెళ్ళాలని గ్రిప్పులో పెట్టడం వీళ్ళకి తెలియదు అంటున్నా. ఇక్కడ చూడండి,
సార్ పిల్లాన్ని గ్రిప్లో పెట్టుకోవడం అనేది
మీరు మీరు ఇంత మాట్లాడుతున్నారంటే నాకు తెలిసి మీరు కూడా ఎక్కడో ఏదో ఆ,
ఏయ్ పులి
ఎవరు సార్?
మనం.
మాకు మాకు పుల్లు సింహాలు తెలియదు సార్, ఒకటే తెలుసు సార్, నటసింహం ఎదురుగున్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ పిల్లల్లో
సార్ మీరున్నారని తెలియక ఏదో మాట్లాడమ్మతోడు సార్, ఏమి లేదు అంత.
అదే.
Thank you thank you sir, blessings.
simple, one symbol says it all.
నిజంగా బాలయ్య గారి ముందు చేయటం అదృష్టమే, కానీ చేతులు కాస్త వణికాయి. ఇక సుజాత సరదా సరదా డ్యాన్సులతో హంగామా చేశారు.
వాళ్ళు చేసేటువంటి కామెడీ ద్వారా, డాన్సుల ద్వారా, రియాలిటీ షోస్ ద్వారా ఎంటర్టైన్.
దాని తర్వాత మా కళాకారులందరినీ ఈ వేదిక మీద NATS వాళ్ళు సత్కరించారు. మా మమ్మల్ని ఇంత చక్కగా సత్కరించిన NATS ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఈ వేదికని ఇంత గొప్పగా దేశంగాని దేశంలో నిర్వహించడం అంటే అది మామూలు విషయం కాదు. వేదిక మీద నుంచి మమ్మల్ని సత్కరించడం అంటే మా అందరికీ చాలా ఆనందం కలిగింది. NATS ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు. అండ్ జ్ఞాపిక ఎంటర్టైన్మెంట్స్ కూడా చాలా చాలా thanks. ఇంత గొప్ప వేదిక మీద అటు వెంకటేష్ గారు, అటు బాలయ్య బాబు గారు, అటు దేవిశ్రీ ప్రసాద్ గారు, అటు తమన్ గారు, ఎంతోమంది సినీ తారల మధ్య మాకు ఈ సత్కారం జరగడం చాలా ఆనందం. మరో రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ NATS Telugu సంబరాలలో మళ్ళీ కలుద్దాం. ఏవత్తు అమెరికాలో ఉన్న తెలుగు వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. జై తెలుగు, జై తెలుగునాడు.